Mahesh Babu అభిమానులకు పెద్ద సర్ప్రైజ్ రాబోతోంది. Superstar Mahesh Babu Rajamouli combination లో రూపొందుతున్న భారీ యాక్షన్ అడ్వెంచర్ మూవీ SSMB 29 కు సంబంధించిన తాజా అప్డేట్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమాకు సంబంధించి భారీ ఈవెంట్ ను నవంబర్ 15న రామోజీ ఫిలిం సిటీలో జరపనున్నారు. గ్లోబ్ ట్రాటర్ పేరుతో నిర్వహించే ఈ వేడుకలో సినిమా టైటిల్ వీడియో గ్లింప్స్ విడుదల చేయనున్నట్టు సమాచారం. దర్శకుడు Rajamouli ఇటీవల ఎక్స్ లో షేర్ చేసిన పోస్ట్ లో ప్రస్తుతం Mahesh Babu, పృథ్వీరాజ్, ప్రియాంక చోప్రా పాల్గొన్న క్లైమాక్స్ సీన్ షూట్ జరుగుతోందని తెలిపారు. అలాగే నవంబర్ 15న అభిమానులు ఊహించని సర్ప్రైజ్ల కోసం సిద్ధంగా ఉండాలని సూచించారు. ఇప్పటికే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా హై బడ్జెట్ ప్రాజెక్ట్ గా రూపొందుతుండటంతో అభిమానుల్లో ఆసక్తి మరింత పెరిగింది. ఈ ఈవెంట్ లో Rajamouli, Mahesh Babu జంట నుంచి ఏం రాబోతోందో తెలుసుకోవడానికి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.